అదే సేమ్ వేదిక మళ్ళీ 31 తారీఖు రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ ప్రిన్సిపాల్, ప్రైవేట్ ప్రిన్సిపాల్స్ అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి వాళ్ళ దగ్గర భవిష్యత్తులో ఈ విద్య పట్ల ఎలాంటి నిర్ణయాలు తీసుకుందామని ఒక అంశం మీద మేము డిస్కస్ చేసే సందర్భంలో కొంతమంది కార్పొరేట్ స్కూల్స్ నడుపుతున్నటువంటి వ్యక్తులు మా మధ్యలో కూర్చున్నారు. వాళ్ళు 10th class fee 2 లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళ స్కూళ్ళలో చదువు చెప్తా ఉన్నారు. వాళ్ళు మేము కూర్చున్నప్పుడు వాళ్ళు మాట్లాడే విధానంలో మేము ఇలాంటి ఉన్నతంగా అడ్వాన్స్ టెక్నాలజీతో పిల్లలకు పాఠాలు చెప్తాం కాబట్టే మేము మీకంటే ఎక్కువ అనే భావనతో మాట్లాడుతున్నప్పుడు మనసులో ఆలోచన మెదిలింది, మీరేనా మా మాగనూరు మండలంలో ఉన్నటువంటి 10th class రాసేటువంటి పిల్లలు, కృష్ణా మండల పిల్లలు, మా పిల్లలు ఏమైనా తక్కువనా అని ఆ రోజు నేను చేసిన ఆలోచన, వాళ్ళ బుక్స్ ఎవరైతే ప్రిపేర్ చేస్తారో ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖర్చు ఎంతైనా సరే మాకు కూడా డిజిటల్ 2D 3D యానిమేషన్స్తో బుక్ ప్రిపేర్ చేయండి అంటే మీరు సాధ్యమా అని అన్నారు. సాధ్యమా అని అన్నప్పుడు ఖర్చుకు మేము వెనక్కిపోవడం లేదు, మీరు పనితనం చేసి చూపించండి అని చెప్పేసి కొంతమంది ఎమ్మెల్యేలు కూర్చున్నప్పుడు మా సోదరుడు మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మరి నేను, అదే మాదిరిగా జడ్చర్ల శాసనసభ్యుడు సోదరుడు అనిరుద్ రెడ్డి గారు ఒక పైలట్ ప్రోగ్రాంగా మేము చేస్తాం, ఈసారి నెక్స్ట్ ఇయర్కి అందరం చేద్దామని ముందుకొచ్చి వాళ్ళ దగ్గర ఒక 3 నెలలు మేము కష్టపడి ఏ విధంగా ప్రోగ్రాన్ని డిజైన్ చేయాలి, మా 10th class చదువుకున్న చిన్నారులకు అందరికీ కూడా మనం ఈ లెసన్ చెప్తే వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ నాన్నతోన అన్నతోన సెల్ ఫోన్ తీసుకొని చూస్తే, ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్లోనే ఎక్కువ జీవితం గడుపుతా ఉన్నాం కాబట్టి మీరు టీచర్ల చదువును సరిగా వింటా ఉన్నారు. ఇంకా మీకు అడ్వాన్స్ టెక్నాలజీతో వినిపిద్దాం, మరి మీరు ఎంచుకున్న ప్రక్రియనే మీరు సెల్ ఫోన్ మీద ఇష్టపడతారు కాబట్టి మీ సెల్ ఫోన్లోనే చదువుని ఎక్కించి మీ దగ్గరికి చదువును తీసుకొద్దామని ఆలోచన చేసి ఈ ప్రక్రియను స్టార్ట్ చేయడం జరిగింది. మేము 4 నెలలు, 3 నెలలు, 3-4 నెలలు కష్టపడ్డాం. ఆర్థికంగా ఆలోచన చేయలే. ఇప్పుడు మనం తీసుకున్న ప్రోగ్రాం ప్రభుత్వంది కాదు, మేము ముగ్గురం ఆలోచన చేసిన ప్రోగ్రాం ఇది. ఈ ప్రోగ్రాం ద్వారా మా పిల్లలు కూడా, మా కృష్ణ మండలంలో, మాగనూరు మండలంలో పిల్లలు కూడా మీ కార్పొరేట్ చదువులు చదివే పిల్లలతో సమానం, అంతకంటే ఎక్కువని గట్టిగా మాట్లాడి కొట్లాడి ఈ బుక్స్ ప్రిపేర్ చేసినాం. కాబట్టి ఒక 10 నిమిషాలు ఈ సబ్జెక్ట్ని క్లియర్గా విని, ఇంతకుముందే మన డిఈఓ గారు ఇనాగ్రేట్ చేశారు. మీ సెల్ ఫోన్లలో గూగుల్లో పోయి రైట్ సైడ్లో మీకు క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కానర్ టచ్ చేస్తే క్యూఆర్ కోడ్ని ముట్టుకుంటే మీకు సంబంధించిన ఈ బుక్స్ని కూడా తెలుగు మీడియం వాళ్లకు పిల్లలకు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అమ్మాయిలకు ఇంగ్లీష్ బాబులకు English medium, Kannada medium, Urdu medium వాళ్ళకి అడ్వాన్స్గా ఇంగ్లీష్ మీడియం, ఈ విధంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఈ ప్రోగ్రాం తీసుకున్నాం. కాబట్టి మీరందరూ శ్రద్ధగా వినవలసిందిగా కోరుతా ఉన్నా. దయచేసి ఇది నేను మీకోసం చేస్తున్న ప్రోగ్రాం. మేమంతా కలిసి ఇంత సమయం వెచ్చిస్తున్నాం, మీ దగ్గర మాట్లాడుతున్నాం. మీకు ఈ బుక్స్ ఇచ్చిపోయిన తర్వాత ఒక రోజు రెండు రోజులు చూసుకొని మీరు పక్కకు పడేస్తే మీరు భవిష్యత్తులో నష్టపోతారు. ఎందుకంటే మీ దగ్గర ఇంకా ఉన్నాయి 41 రోజులు మాత్రమే, మీ దగ్గర ఉన్నాయి ఇంకా 41 డేస్ మాత్రమే. ఈ 41 రోజుల్లో మేము మీ హెచ్ఎంల దగ్గర, మీ ఎంఈఓల దగ్గర, మీ డిఈఓల దగ్గర కంటిన్యూ ప్రాసెస్తో పర్సువేషన్ చేస్తానే ఉంటాం. వాళ్ళు మీ దగ్గర, మీ పేరెంట్ దగ్గర, మీ తల్లిదండ్రుల దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతూ ఉంటారు. కాబట్టి మీరంతా కూడా ఎప్పుడే కానీ చదువు అనేది ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇగో నేను ఎమ్మెల్యే కదా, నా పిల్లలకి చదువు వస్తుంది అనుకుంటే అది తప్పు. ఇక డిఈఓ గారు ఉన్నారు, జిల్లా విద్యాధికారి, ఆయన జిల్లా విద్యాధికారి కాబట్టి ఆయన పిల్లలకి చదువు వస్తుంది అనుకోవడం తప్పు. ఇక్కడ మా లక్ష్మణుడు ఉన్నాడు, ముగ్గురు కూతుర్లు, ఆ ముగ్గురు కూతుర్లకే చదువు వస్తుంది, నేను లక్ష్మారెడ్డిని కదా, నేను మార్కెట్ చైర్మన్ కదా అనుకుంటే తప్పు. అదే మాదిరిగా మా ఎంఈఓ ఉన్నాడు లక్ష్మణ్, మన గౌడ్ సాబ్, అనిల్ గౌడ్ సార్, ఆయన పిల్లలకే వస్తాం. ఈ చదువు అనేది వేదిక మీద ఉన్న పిల్లలకు కానీ, వేదిక కింద ఉన్న పిల్లలకు కానీ, బీద బడుగు బలహీన వర్గాల పిల్లలకు కానీ, వర్ణంలో తెలుపో నలుపో పిల్లలు కానీ, కులాలకు మతాలకు పిల్లలకు కానీ ఈ విధంగా చదువు రాదు. సరస్వతి దేవి కటాక్షం ఏ పిల్లలైతే క్రమశిక్షణతోన నేను చదువుకోవాలి అని కసి ఎవరికి ఉంటుందో వాళ్ళకు మాత్రమే చదువు వస్తుంది తప్ప ఈ విధంగా పెద్ద లీడర్లకు చిన్న లీడర్లకు మేము చదువు చెప్పే వాళ్ళకి చదువు వస్తా అనుకోవడం అది అవివేకం. కాబట్టి చిన్నారులారా, మీరు క్రమశిక్షణ కలిగినటువంటి మీ ఫ్యాకల్టీ, మీ టీచర్స్ మధ్యలో చదువు నేర్చుకుంటున్నారు. కాబట్టి మేము చదివే రోజుల్లో ఇన్ని ఫెసిలిటీస్ లేవు, ఈ విధంగా డిజిటలైజేషన్ లేదు, లేదా బుక్కులు చదువుకునే పరిస్థితి లేదు. ఆ రోజులలో స్కూల్ అయిన 4 నెలలకు బుక్స్ వస్తూ ఉండే. ఆ రోజుల్లో మొత్తం స్కూల్ కలిపి ఇద్దరు టీచర్లు ఉంటుండ్రి. ఇప్పుడు అట్లా కాకుండా కూడా విద్య పట్ల ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా విద్యకి మొదటి ప్రాధాన్యం ఇచ్చి విద్యని అందరికీ అందే విధంగా చూస్తున్న ఒక ప్రక్రియ కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా దీన్ని ఇంతకుముందు చూపించిన విధంగా ప్రతి పిల్లవానికి మేము ఫస్ట్ అనుకున్నాం ఒక 500 బుక్కులు.